శంకర, భక్తవత్సల, శరణాగత రక్షక, ఆర్తుల మొరలన్నీ తీర్చను నీవు కాక మరెవ్వరు. కృపచూపు తండ్రి, కృపచూపు. పరమేశ్వర, గురుదేవా, గురుదేవా, గురుదేవా.
ఏం తల్లి?
పరమశివుడు అనుగ్రహించాడు. నా స్వామి తపస్సు ఫలించి ఉంటుంది.
ఫలించింది దేవి.
మహారాజా, దీర్ఘాయుష్మాన్ భవ, ఆశీనులవండి. మహారాజా,
ఈ కన్నీరెందుకు స్వామి?
ఏమి చెప్పను దేవి, మన వరపుత్రుడు దైవాన్నే మరిచి కాముకుడవుతాడని ఆ శివుడు శాపమిచ్చాడు.
కారణం?
అప్పటి నా మనోదౌర్బల్యమే. గురుదేవా, గురుదేవా.
చింతించకు మహారాజా. ఇప్పటి సంతోషమును వచ్చే ఆటంకానికి బలియిడబోకు. అంతా ఈశ్వరేచ్ఛ.
ప్రభు, మహారాణి గారి కుమారుడు జన్మించాడు.
అలాగా, చాలా సంతోషం. ఈ పరమానందకరమైన వార్తను తెచ్చినందుకు నీకిదే మా బహుమానం. తీసుకో. జ్యోతిషులు, ఉన్నట్లుండి మీ ముఖమిట్లు వాడినదేమి?
సత్యాన్ని తెలుపడానికి విచారంగా ఉంది ప్రభు.
కుమారుని ఆయుష్
సుదీర్ఘమేను ప్రభు, పూర్ణాయుష్యవంతుడే.
మరి ఇకనేమి?
అరిష్టాంశలో జనించిన ఈ జాతకుని వల్లను తల్లిదండ్రులకును బంధుమిత్రులకు ప్రజాకోటికి వీని వల్ల ఇబ్బందులే కాని సుఖం లేదంటూ తెలియబడుతోంది ప్రభు.
దీనికి శాంతి రూపమైన నివారణోపాయాలే లేవా?
జాతకుడు తల్లిదండ్రుల నుంచి వేరుగా పెరుగు ఉపాయం ఒక్కటే నివారణోపాయం.
గురుదేవ, ఎంత విషమ పరిస్థితి! కన్ను విడని పసికూన కదా. అటువంటి బాలుని తల్లి నుండి వేరుపరచడం సాధ్యమా? అట్టి దుర్భర స్థితిలో రాణికి ప్రమాదమేదైనా?
రాజా, ఆమెకే ప్రమాదమూ ఉండదు. నడు, ఇకను పుత్రోత్సవం ఆరంభం కావాలి. తర్వాత మిగతా విషయం. అవును ప్రభు.
పుత్రోత్సవం.
విజయ, శివునికి నమస్కరించు.
విజయ, అలా ఎన్నడూ అనకూడదు నాయనా, నమస్కరించు. పెద్దల మాట మీరకూడదు కుమారా, నమస్కరించు. నమస్కరించు.
స్వామి. విజయ, అలా అనబోకు బాబు, నమస్కరించు. అలాగా.
విజయ, విజయ, విక్రమా.
విక్రమునికి నిద్రలో కూడా విజయుని జ్ఞప్తే.
వారిరువురి స్నేహం అంత గాఢమైనది.
అమ్మా, ఇతనుకో పండు.
ఇది ఉత్తపండు కాదు విజయ, శివుని ప్రసాదం. తీసుకో విక్రమ.
రా విజయ.
భావి మహారాజు, భావి సేనాని.
సేనాని, సింహపురి సింహాసనం ఏనాటికైనా నా సంతతికి చెంది తీరాలి. ఆనాడే నా మనస్సుకు శాంతి.
అయ్యో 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 రాజకుమార, నందీశ్వరుడి మీద అలాగా కాళ్ళు పెట్టకూడదు.
నంది అయితే పండు అయితే పాపా. భలే భలే చక్కగా అన్నా విజయ.
రాజకుమార, మహానంది శివుని వాహనం. వానికి నీవు అపచారము చేస్తే శివునికి మహాకోపం వస్తుంది.
వస్తే ఏం చేస్తాడేంటి?
తప్పు పనులు చేస్తే శిక్ష తప్పదు.
శిక్షించపోతే స్తంభానికి కట్టేసి నాలుగు బాధేస్తా అంతే.
విజయ, విక్రమ, ఏమిటా పిచ్చి మాటలు? శివుణ్ణి నిందిస్తున్నారా?
అలా మాట్లాడకూడదు నాన్న, శివుడు దేవుడు తెలీదా?
దేవుడు కాదు, దెయ్యం కాదు.
బాబు. స్వామి, మాటి మాటికి పసివాని మీద కోప్పడతారే.
ఊరుకోదేవి, తప్పు పనులు చేసే పిల్లలను శిక్షించుకుంటే వారు బుద్ధిమంతులు కాలేరు.
ఇంకా చిన్న వయసు.
అవును, చిన్న వయసు నుంచి పిల్లలకు సరైన శిక్షణిచ్చుటే కదా పెద్దవారి కర్తవ్యం. మహామంత్రి, విజయుని రేపు గురుకులానికి పంపించాలి. అన్నీ సిద్ధపరచండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
గురుదేవ, ఇక ముందు మీరే వానికి దిక్కు.
వేప చెట్టులోని చేదు తీసివేసి మామిడి మొక్కగా మార్చి పెంచు బాధ్యతంతా తమది.
ఈశ్వర సంకల్పం. రా విజయ.
అమ్మా.
విజయ, ఇక ముందు గురుదేవులే నీ తల్లి తండ్రి గురువులు సకలము. వెళ్ళు బాబు.
అమ్మా.
విజయ.
స్వామి, పసిపిల్లవాడి మీద కోపం ఎందుకు? విజయ, ఇక మీద నీవు గురుదేవుల దగ్గరనే ఈ ఆశ్రమంలోనే ఉండాలి.
ఉండలేను, నడమ్మ మందిరానికి.
ఎదురు చెప్పకు విజయ.
నిన్నొదిలి ఉండలేనమ్మా.
విజయ, ఎందుకింత పట్టుదల?
అమ్మా.
విజయ, విజయ. స్వామి, ఇలా విజయుణ్ణి విడిచి ఉండటం నాకు అసాధ్యం అనిపిస్తుంది. గురుదేవ, విజయుడికి ఈ భయం పోయే వరకు నేనిచ్చటనే ఉండను, అనుమతి ఇవ్వండి.
దేవి, నీవు ఇక్కడ ఉంటే వానికి గురుకుల శిక్షణ ఎలా వస్తుంది? యోచించి చూడు.
అమ్మా.
ఇదొక్క మాట నన్ను క్షమించండి స్వామి. నా ముద్దు పుత్రుణ్ణి నన్నుండి వేరుపరచద్దు, వేడుకుంటున్నాను.
గురుదేవ.
మహారాజా, గత్యంతరమేముంది? మహారాణి ఇచ్చటనే కొంతకాలం ఉండని.
తమ చిత్తం.
ఏ విజయ, అంత పెద్దదా మీ ఇల్లు?
అవునరా బ్రహ్మ, మా ఇల్లు అంటే ఏమనుకున్నావు? ఈ ఆశ్రమం కంటే చాలా పెద్దది.
అబ్బో, చూడాల్సిందే. విజయ, అయితే అక్కడ ఏమేముంటాయి?
చాలా చాలా ఉంటాయి, పలహారాలు, పళ్ళు.
అలాగా, భేషుగ్గా తీసుకుని తినొచ్చు.
ఓ
విజయ, విజయ, నన్ను ఒక్కసారి ఎప్పుడైనా తీసుకెళ్తావా?
ఓ విక్రముడు లేరా బ్రహ్మం?
రండిరా.
రారా.
అటు చూడు విజయ, ఎన్ని పళ్ళు. పద, పైకెక్కి కడుపు నిండా తిని వచ్చేద్దాం.
ఇదేమిటో మా రాజభవనపు తోట అనుకున్నావా?
ఎవరిదైతే మనకేమిటి, మనమేం సామాన్యులమా? నీవు రాకుమారుడివి, నేను సేనాధిపతి కుమారుణ్ణి. మనం లడ్డు పెడితే ఇక మన సైనికుల్ని పంపి చర్మం ఒలిపించేద్దాం. ఏ కాస్త ఆగవయ్యా, ఈ తోట పంచలింగేశ్వర దేవాలయానికి చెందింది. దీనికి కావాలంది మా అత్తయ్యే.
అవునా బ్రహ్మ?
మా అత్తయ్యకు నేనంటే మంచి ప్రేమ. నా మాట అంటే వేదవాక్యం. కావలసినన్ని కోసుకొని పొట్ట నిండా తిను. ఏ
అమ్మో,
నేను గౌరీ.
బాబా నువ్వా?
ఇంక చెప్పు గౌరీ, నా చేతిలో ఏముందో?
ప్రసాదం.
ఛీ, ఎప్పుడు చూసినా ప్రసాదం తీర్థం నీ బ్రతుక్కి.
అలా అయితే లడ్డుండా?
నా చేతిలోది ఆడుకునే వస్తువు.
గవ్వలు.
ఆ గవ్వలు తీసుకో.
గవ్వలోయ్ గవ్వలోయ్. అమ్మా అమ్మా అమ్మా,
ఏమిటి గౌరీ?
బ్రహ్మం నాకు గవ్వలు తెచ్చిచ్చాడే.
ఏమిరా బ్రహ్మం, నీకు ఇంకా చదువు గిదువు లేదేమిటి? ఆశ్రమం మూసేశారా?
గురువులకు స్వల్పమైన ఆయాసం వచ్చింది, అందుకు కషాయానికి మామిడి బెరడు తెమ్మంటూ పంపారు.
అందుకు నిన్న
నేను మాత్రమే కాదు, సింహపురి రాకుమారుణ్ణి సేనాపతి కుమారుణ్ణి పంపారు.
రాజకుమారుని పంపించారా? ఎక్కడున్నారు వారు?
వారు తోట లోపలికి వెళ్ళి మామిడి బెరడు తెస్తూ ఉన్నారు.
తోటలోనా?
అత్త అత్త
అయ్యో అయ్యో అయ్యో,
అత్త అత్త, అతను రాకుమారుడు, వదిలే అత్త.
ముయినోరు మొద్దు. రాజకుమారుడైతే మామిడికాయలు దొంగిలిస్తాడా? నడు మీ గురువు గారి దగ్గరికి.
దేవుడికి అర్పణైన తోటలోని పండును తినడం శివాపచారం తెలుసునా?
శివుడు లేడు, అపచారం లేదు.
విజయ!
అమ్మా అమ్మా!
గురుదేవా, గురుదేవా!
చూడండి మహారాణి, విజయుడు పంచలింగేశ్వర స్వామి తోటలోనికి దూరి పళ్ళు కోసుకొని తినడం చాలక ఎంతటి దైవద్రోహపు మాట్లాడుతున్నాడు.
ఇంకా చిన్నతనం, తెలియక రెండు పళ్ళు తిన్నందుకు ఈ పగ్గాలతో గట్టిగా బిగిస్తారా గురుదేవా?
అమ్మా!
అయ్యో తండ్రి, నా కళ్ళ ముందే నువ్వెంత కష్టాలు పడుతున్నావు. రాజా.
మహారాణి, ఈ రీతిగా మమత చూపి విజయుని భవిష్యత్తు నీవే చేతులారా పాడు చేస్తున్నావు. అంత ఈశ్వరి.